అంటే ఎంత గొప్ప ఆలోచన ఉన్నవాడు కాకపోతే కుంతీదేవిని ఈ మాట అని ఉండాలి. ధర్మమునందు సత్యమునందు పెద్దవాడైన వేలుపెవరున్నారో ఆయనని ప్రార్థన చేసి మొదటి కొడుకుని కను. ఏ రెండో కొడుకుగా కంటే వచ్చే నష్టం ఏంటి? పెద్దవాడు మంచి బలపరాక్రమాలున్నవాడయి రెండో కొడుకు వచ్చాడు అనుకోండి, ధర్మం ఉన్నవాడు, ఏమవుతుంది అంటే ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. పాండురాజు గారు మరణించడానికి భార్యా సంగమం కారణమని శాపం. అంతకన్నా ముందు పాండురాజు గారు ఏ కారణం చేతనైనా వెళ్ళిపోతే తర్వాత రెండో కొడుకు పుడతాడని నమ్మకం ఏమిటి? ఈయన చెప్పకుండా కుంతి సంతానాన్ని కనడానికి వీల్లేదు, ధర్మం. కాబట్టి తాను చెప్తేనే కనాలి. తాను చెప్తే కంటుంది అంటే తాను ముందు ధర్మాన్ని పొందాలి. ఎందుకని? తాను ఉన్నాడు అనుకోండి, వెనక పరాక్రమోపేతులు పుట్టారు. ఇది బాగా మీరు పట్టుకోవాలి. ధర్మరాజు గారి గురించి చెప్తే వర్షం పడకపోతే ఇంకెందుకండి వ్యాసుడు ఇంత ఆర్తి పొందడం? ధర్మరాజు గారు పుడుతున్నారంటే పడవలసిందే చినుకులు తప్పకుండా. పగలెంత ఎండ కాయనివ్వండి, చినుకులు పడకపోతే నేను ఇంత నమ్మి భారతం చెప్పుకోవడం ఎందుకు? కాబట్టి ఆయన ఎందుకు ముందు ధర్మసుతుడు కావాలి అని అడిగాడు అంటే ఒకటే కారణం, ధర్మము ముందు ఉండి వెనక ఎంత బలం ఉండనివ్వండి, శ్రీరామ రక్ష. ఏమవుతుంది అంటే ఇవాళ తానున్నాడు, రేపు ఉండవచ్చు ఉండకపోవచ్చు. ఎందుకంటే తాను కోరి కోరి వివాహం చేసుకున్న వాళ్ళిద్దరు అపారమైనటువంటి అందగత్తెలు. ఏమో ఏది ఏమమని కామాతురాణాం న భయం న లజ్జ. ఏనాడైనా తొందరపడ్డాడనుకోండి, ఉత్తర క్షణం శరీరం పడిపోతుంది. అప్పుడు ఆ బిడ్డలకు ఎవరు తండ్రి? ఎవరు పెద్ద కొడుకో వాడు తండ్రి, అన్నగారు తండ్రి. అప్పుడు ఆ పిల్లలందరూ ఎవరి మాట వినాలి? పెద్దన్నగారి మాట వినాలి. పెద్దన్నగారు శౌర్యమున్నవాడే కానీ ధర్మమునందు అనురక్తి లేనివాడు అనుకోండి, వీళ్ళని ఎలా నడిపిస్తాడు? వెనక ధర్మం ఉన్నా పెద్దవాడికి ధర్మానికి దెబ్బలాట వస్తుంది. రామాయణంలో రావణుడు విభీషణుడు అవుతారు, అప్పుడు పెద్దవాడు బతకడం. పైగా ఆ చరిత్ర కళంకమవుతుంది. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు మిగిలారు, పైన రాముడు ఉన్నాడు. కుంభకర్ణ విభీషణులలో రావణ విభీషణులు లేరు, కుంభకర్ణుడు ఒకడే ఉన్నాడు. ఎందుకని? పైన ధర్మం లేదు, కింద ధర్మం ఉంది. ఆ ధర్మం ఒకటే మిగిలింది, పైన ఇద్దరు వెళ్ళిపోయారు.
రాముడు ధర్మాత్ముడు, వెనక వాళ్ళు ధర్మాత్ములయ్యారు, నలుగురు మిగిలారు. పెద్దవాడు ధర్మరాజు కావాలి, వెనక వాళ్ళు ఎంత బలపరాక్రమోపేతులైనా తండ్రి లేనినాడు పెద్దన్నగారు తండ్రితో సమానం కాబట్టి ఆయనకి వశవర్తులయ్యారనుకోండి, ధర్మము చేత కట్టబడిన ఏ బలమైన శాశ్వతమైన కీర్తికి కారణమవుతుంది. ధర్మము చేత కట్టబడని ఎంత బలపరాక్రమములు అపకీర్తి హేతువులే. రావణుడు పరాక్రమం లేనివాడా? కుంభకర్ణుడు బలపరాక్రమాలు లేనివాడా? దుర్యోధనుడు బలపరాక్రమాలు లేనివాడా? దుశ్శాసనుడు మరీ అంత బలహీనుడా? మరి ఎందుకు వీళ్ళందరూ అపకీర్తి పొందారు? బలమెంత ఉన్నా ధర్మము యొక్క స్పర్శ లేదు, ధర్మము చేత కట్టబడలేదు. ధర్మము చేత కట్టబడని బలపరాక్రమములు కాని, పాండిత్యము కాని, ఎంత గొప్ప విభూతి కానివ్వండి, ఎంత గొప్ప కళ కానివ్వండి, అది లోకమునందు వృద్ధిలోకి రాదు. అది వృద్ధిలోకి రావాలన్నా రక్షింపబడాలన్నా ఒక్కటే మార్గం, అది ధర్మము చేత కాపాడబడుతూ ఉండాలి. ముందు ధర్మము ఉండి వెనకాతల నడిపిస్తూ ఉండాలి. అందుకే ధర్మము యొక్క అనుగ్రహంగా ధర్మరాజు గారి యొక్క అనుగ్రహము చేత మొదటి సంతానాన్ని పొందు, దాని వలన నా పేరు శాశ్వతంగా చిరస్థాయిగా ఉండాలి. పాండురాజు పేరెత్తినా, పాండవుల పేరెత్తినా ధర్మరాజు పుడుతున్నాడన్నా వర్షం పడాలి. అంటే నా పేరు ఎలా నిలబడిపోతుంది? నేను పరిపాలించినది చెప్పుకుంటారో చెప్పుకోరో, భారతంలో పాండురాజు చిన్న విషయం అని వదిలేయచ్చు, కానీ నా కొడుకుల వలన నా పేరు నిలబడుతుంది. పాండవులు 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 అంటారు చాలు. అది నిలబడాలి అంటే మొదటివాడు ధర్మరాజు కావాలి కుంతి, అందుకని ధర్మం వలన సంతానమును పొందు అన్నాడు. ఆమె అంగీకరించింది. ఎందుకని? ఆమెకి కూడా ధర్మమునందు అంత అనురక్తి ఉన్నది కాబట్టి. ఆమెకి ఆ ధర్మమునందు అనురక్తి లేదనుకోండి, ఆమె వేరు ప్రతిపాదన తీసుకురావచ్చు. కానీ ధర్మరాజు గారు ఏ మాట చెప్పాడో ఆ మాటని ఆ తల్లి వెంటనే ఔదల దాల్చింది. అది కుంతీదేవి యొక్క సౌశీల్యం. ఈ దేశంలో ప్రాణాలు పోయేటప్పుడు కూడా శాశ్వతమైనటువంటి కీర్తి కొరకు ప్రయత్నించేవారు ఎవరైనా కూడా ఎంత బలపరాక్రమాలైనా అవి లోకము యొక్క ఉద్ధరణకు మాత్రమే పనికి రావాలని కోరుకున్న వారు ఎవరైనా కూడా ఏది కోరుకున్నారు అంటే ధర్మాన్ని కోరుకున్నారు. అంటే ఈ దేశము యొక్క మూల సిద్ధాంతం ఏది? ధర్మాచరణము. కాబట్టి ధర్మాన్ని కోరాడు. అలాగేనంది యమధర్మరాజు గారిని ప్రార్థన చేసింది, భర్తకి ప్రదక్షిణ చేసింది, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందింది. ఆయన యొక్క అంటే ధర్మరాజు గారి యొక్క యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహ విశేషం చేత శాస్త్రమజైత్ర తేజమున సర్వదిశల్ వెలుగంగా ఐంద్ర నక్షత్రయుతుండుగా శశి ప్రకాశజయోన్నతమైన అష్టమిన్ మిత్రముఖగ్రహ ప్రతతి మేలుగా అభిజితోదయంబునన్ పుత్రుడు ధర్మునంశమున పుట్టే అతి స్థిర ధర్మమూర్తి అయి. ఆ కుంతీదేవి కోరుకున్న కోరిక వలన, పాండురాజు గారు కోరుకున్నటువంటి కోరిక వలన సమస్తమైనటువంటి శత్రువులను గెలవగలిగినటువంటి వాడు. అంటే ఆయన పేరు చెప్తే శత్రువులకు కూడా మనసులో ఆయన అన్నాడంటే అనుమానపడక్కర్లేదంటాడు. దుర్యోధనుడు కూడా అన్నాడు అన్నమాట. అజ్ఞాతవాసం పూర్తయిందా అంటే ధర్మరాజు గారు చెప్తే మనం అనుమానపడక్కర్లేదన్నాడు. అంటే నిజంగా ఎటువంటి మహానుభావుడు, ఎంతటి అజాత శత్రు. ఆయన ఎందు శత్రుభావన పెట్టుకున్నారేమో, ఆయనకి శత్రువులు ఎవరు లేరు. ఆయనకి సమస్త ప్రాణుల యందు మిత్రభావన. అందుకే ఎవరు పోయినా అంత ఏడ్చాడు మహానుభావుడు, అంత ఆర్ద్రత కలిగిన వాడు. కాబట్టి శాస్త్రవజైత్ర తేజమున సమస్త శత్రువులను బాహ్యంలో కూడా గెలవగలిగినటువంటి గొప్ప తేజోమూర్తి అయి సర్వదిశల్ వెలుగంగా అన్ని దిక్కులు వెలిగిపోయేటట్టుగా ఐంద్ర నక్షత్రయుతుండుగా జ్యేష్ఠ నక్షత్రంలో శశి ప్రకాశజయోన్నతమైన అష్టమిన్, చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంతో కూడి ఉన్నటువంటి పంచమి తిథి నాడు, అష్టమి తిథి నాడు మిత్రముఖ గ్రహ ప్రతతి మేలుగా సూర్యుడు మొదలైనటువంటి గ్రహాలన్నీ మంచి ఉచ్చస్థితిలో ఉండగా అభిజిత్ లగ్నంలో ఆ ధర్ముని యొక్క అంశలో మహానుభావుడైనటువంటి ధర్మరాజు గారు పుట్టారు. లోకంలో కొన్ని కొన్ని శకునములని ఉంటాయి. ఒక్కొక్కరి యొక్క జననం జరిగినప్పుడు, ఒక్కొక్కరి యొక్క జననం జరిగినప్పుడు కాదు, అటువంటి మహాత్ములు పుట్టిన విషయం చెప్పినా కూడా వెంటనే లోకమంతా చల్లబడుతుంది, శాంతి పొందుతుంది, ఆనందాన్ని పొందుతుంది. దానికి ప్రబల ఉదాహరణ భారతంలోనే కనపడుతుంది. ధరణీసురులాదిగా ఉర్వరలో గల సర్వభూతవర్గం బెల్లన్ పరమోత్సవముందెను గుణశరణ్యుడగు ధర్మ జన్మ దినమునన్. ధర్మరాజు గారు ఏ రోజున ఈ భూమి మీద పుట్టాడో ఆ రోజున ధరణీసురులాదిగా అనుకోకుండా బ్రాహ్మణులందరూ కూడా ఎంతో సంతోషాన్ని పొందారు. లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా పరమ సంతోషాన్ని పొందారు. ఎవరు? కేవలముగా మనుష్యులు మాత్రం కాదుట, సర్వభూత వర్గం బెల్లం సమస్త ప్రాణులు సంతోషించాయట. సమస్త ప్రాణులు ఎప్పుడు సంతోషిస్తాయి?
చల్లగా ఉండాలి, నీరు దొరకాలి, తాము అంకురమై వృద్ధిలోకి రావాలి. అలా జరగాలి అంటే సృష్టి బాగా ఎప్పుడు జరుగుతుంది? వర్ష ఋతువులో జరుగుతుంది. అప్పటిదాకా నేల మీద పడిపోయిన గింజలన్నీ మొక్కలు అవుతాయి, గడ్డి పెరుగుతుంది. వేళ పట్టున వర్షం పడింది అనుకోండి, మిగిలిన రోజులన్నిటా తినడానికి కావలసినటువంటి అన్నం దొరుకుతుంది. కాబట్టి లోకమంతా చల్లబడింది.